హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే ఫిష్ బిర్యానీ చేసేసుకుందాం. నేను అనమాట బొచ్చ చేప తీసేసుకున్నా. ఇలా మంచిగా రౌండ్ షేప్లో ముక్కలు కోయించా. ఇదేంటంటే మంచిగా తడి లేకుండా ఫ్యాన్ గాలి మంచిగా క్లీన్ చేసేసుకొని శుభ్రం చేసేసుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలన్నమాట. ఈ చేపలో అనేది వాటర్ అనేది ఉంటుంది కదా, అది అనేది ఎండిపోవాలన్నమాట. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తా చూడండి. లెమన్ అండి, లెమన్ జ్యూస్ ఒక చిన్న చాలా అనమాట, నిమ్మకాయ ముక్క అంతా. అల్లం వెల్లుల్లి పేస్ట్, చిక్కటి పెరుగు అనమాట, కొంచెం వేసేసుకుంటే చాలు. పసుపు కొంచెం వేసేసుకోండి, ఎందుకంటే మనం బిర్యానీలో కూడా సాల్ట్ వేసేసుకుంటాం కాబట్టి కొంచెం వేసేసుకుంటే చాలు. కారం, గరం మసాలా, కొంచెం కరివేపాకు అన్నమాట. కొంచెం మ్యారినేట్ చేసేసుకోవాలన్నమాట ఫిష్ ముక్కలకి. ఆయిల్ వేసుకుందామండి. ముక్కలు అనేవి మంచిగా మ్యారినేట్ చేసేసుకోవాలి. కారం, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మొత్తం పట్టాలన్నమాట ముక్కలకి. ఇట్లా ముక్కలు అనేవి మొత్తం మ్యారినేట్ చేసేసుకోవాలన్నమాట. పసుపు, పెరుగు, ఉప్పు, కారం, గరం మసాలా, కరివేపాకు వేసేసుకున్నాం కదా, మంచిగా మ్యారినేట్ చేసుకున్నాం కదా. ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఇది నానాలన్నమాట. ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. వెలిగించుకుందాం ఫ్రెండ్స్. నూనె పెట్టేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, ఆనియన్స్ ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలంట అన్నమాట. బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్లో వేగుతున్నాయి, కొంచెం వేగాలన్నమాట. ఈ ఆనియన్స్లోనే ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. జీడిపప్పు, కిస్మిస్ అన్నమాట. ఇవి కూడా గోల్డెన్ కలర్లో వేగాలన్నమాట. కొంచెం మంచిగా గోల్డెన్ కలర్లో రావాలన్నమాట. గోల్డెన్ కలర్లో వచ్చినాయి కదండి, మనం తీసేసుకుందాం బౌల్లోకి. బౌల్లోకి అయితే తీసేసుకున్నా. ఇదే ఆయిల్లో మనం ఫిష్ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న ఫిష్ ఉంది కదండి, మనం ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాం. మినిట్స్ అయిందండి ఏగి మంచిగా ముక్క అనేది. ఇప్పుడు మనం వేసేసుకుందాం. ముక్క అనేది బిర్యానీ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫిష్ ముక్క అనేది ఫ్రై అవ్వాలి. సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఫ్రై అవ్వాలన్నమాట. మిగతా థర్టీ పర్సెంట్ బిర్యానీలో కుక్ అవుతుంది అన్నమాట. తిప్పేసుకుందాం ఇప్పుడు మనం. ఏంటంటే ఫ్యాన్ గాలి ఆరబెట్టుకుంటే ముక్క అనేది విరగదన్నమాట. బిర్యానీ అనేది మంచిగా క్రిస్పీగా వస్తుంది అన్నమాట. మంచిగా ఫిష్ ముక్క అనేది ఫ్రై అయిపోయింది కదండి, మనం తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇట్లా మంచిగా వేగాలన్నమాట. ఇప్పుడు మన మిగతా ముక్కలు కూడా ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసేసుకుందాం.
ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయండి, తీసుకుందాం. ఇవి కూడా సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందాం. ఆయిల్లో అన్నమాట కొంచెం సాజీరా, దాల్చిన చెక్క, ఇలాచీలు రెండు, బ్లాక్ ఇలాచీ, స్టార్ ఫ్లేవర్స్, బిర్యానీ ఆకు అన్నమాట, జాజి పువ్వు, రెండు లవంగాలు అన్నమాట. వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఫిష్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, మంచిగా ఫ్రై అవ్వాలండి. మనకి బిర్యానీకి మంచిగా మసాలా ఉండాలి కదా, మసాలా ఉండాలంటే ఇది కంపల్సరీ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కొంచెం మంచిగా మగ్గాలండి. ఇందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం వేగాలన్నమాట. ఇందులో మనం కొంచెం పుదీనా, కొత్తిమీర, పుదీనా, ఇందులో కొంచెం సాల్ట్ వేసుకున్నామండి. ఆల్రెడీ మనం ఫిష్ ఫ్రైలో కొంచెం వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం వేసేసుకున్నాం. మనం మనం రైస్లో కూడా కొంచెం వేసుకోవాలి కాబట్టి కొంచెం వేసేసుకున్నాం.
ఇందులో కొంచెం పెరుగు అనమాట, చిక్కటి పెరుగు కొంచెం వేసేసుకో. రుచికి సరిపడా కారం అన్నమాట. కారం తినేదాన్ని బట్టి వేసేసుకోండి, నేను కూడా తినేదాన్ని బట్టి కారం వేసేసుకో. ఇందులో ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. టమాటా అనేది మగ్గాలి కదా, చూద్దామండి. చూసారా, మంచిగా మగ్గిపోయింది టమాటా. ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా వేసేసుకుందాం. గరం మసాలా కొంచెం మగ్గాలన్నమాట. ఇది కొంచెం వాటర్ పోసేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. చూద్దామండి. చూసారుగా మంచిగా దగ్గర పడిపోయింది. మనం ఇందులో ఫిష్ ముక్కలు వేసేసుకుందాం. ఫ్రై చేసుకున్నాం కదా ఫిష్ ముక్కలు వేసేసుకుందాం.
ఒక టూ మినిట్స్ అనమాట మూత పెట్టేసుకుందాం. చూద్దామండి. చూసారుగా మంచిగా అయింది. ఫైనల్గా కస్తూరి మెంతి అనమాట. మూత పెట్టేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. రైస్ పెట్టేసుకుందాం బిర్యానీకి. స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. కుక్కర్ అయితే కుక్కర్ తీసేసుకుంటున్నా. సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడకబెట్టుకోవాలన్నమాట. ఒక విజిల్ వస్తే చాలు. కుక్కర్ పెట్టేసుకున్నా. ఇందులో నెయ్యి వేసేసుకుంటున్నా. వేడెక్కింది కదండి. ఇందులో ఫిష్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ ఫ్రై చేసుకున్న ఫిష్ ఆయిల్ అన్నమాట. ఇందులో వచ్చేసి బిర్యానీ ఆకు, సాజీరా, హోల్ గరం మసాలా ఉంటాయి కదండి, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లేవర్, మెంతాకు ఇవన్నీ అనమాట, బ్లాక్ ఇలాచి ఇవన్నీ వేసేసుకుందాం. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇది ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం కొత్తిమీర అన్నమాట. గ్లాస్తోని మూడు గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకున్న. వాటర్ వచ్చేసి ఫోర్ ఫోర్ లీ ఫోర్ గ్లాసెస్ వాటర్ అనమాట. హీట్ చేసేసుకోవాలి. హీట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ వాటర్ పోసేద్దాం ఇందులో. ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకుందామండి. చూసేసుకోండి, ఎందుకంటే మనం కర్రీలోకి వేసేసుకున్నాం, ఫిష్ ఫ్రైలోకి వేసేసుకున్నాం, రైస్లో కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. ఇది వచ్చేసి బిర్యానీ ఎసెన్స్ అండి. బిర్యానీ ఎసెన్స్ కొంచెం వేసేసుకుందాం. డ్రాప్ అనమాట, ఒక డ్రాప్ వేసేసుకుంటే చాలు. థర్టీ మినిట్స్ నానిన బాస్మతి రైస్ అనమాట. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. ఒక విజిల్ వస్తే చాలు. ఒక విజిల్ రాగానే బంద్ చేయండి. సెవెంటీ పర్సెంట్ ఉడికిపోతుంది అనమాట. రైస్ కలబెట్టేసుకుందామండి. మనం మూత పెట్టేసుకుందాం. పెట్టేసుకుందాం, విజిల్ పెట్టేసుకుందాం అండి. ఒక్క విజిల్ వస్తే చాలు అనమాట. ఒక్క విజిల్ వస్తే చాలు. చూద్దామండి, విజిల్ గాలి పోయింది, ఒక విజిల్ వచ్చేసింది కదా. చూద్దాం రైస్ చూసారా, అన్నం ఇట్లా పొడి పొడిగా అన్నం రావాలన్నమాట. సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం బిర్యానీ ఎలా చేయ ఇప్పుడు అది సార్ బిర్యానీ ఎట్లా చేయాలో చూద్దాం మనం. ఇప్పుడు వెడల్పు ఏదైనా గిన్నె ఉంటే తీసేసుకోండి. మీ ఆప్షనల్ అండి. మీ దగ్గర అరిటాకు ఉంటే అరిటాకు వేసుకోండి, లేకపోతే ఏం అవసరం లేదు. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసేసుకుంటున్నా. అడుగు మాడకుండా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకుందాం కొంచెం. వేసేసుకుంటే అడుగంటకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఈ బిర్యానీ రైస్ కొంచెం వేసేసుకుందాం. నేను ఇలా సెట్ చేసేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు ఫిష్ చేసేసుకున్నాం కదండి, ఫిష్ తీసేసుకుందాం. ఇట్లా చిన్నగా ఒక్కొక్క ముక్క తీసేసుకొని మనం పెట్టేసుకోవాలన్నమాట. ఫిష్ ఫ్రై అనేది మంచిగా వస్తుంది. ప్రతి ముక్కని ఇలానే పెట్టేసేసుకోండి. చిన్నగా ఒక్కొక్క ముక్క పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా వేసేసుకోండి. పైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోండి. జీడిపప్పు, కిస్మిస్, ఫ్రై ఆనియన్స్ వేసేసుకున్నాం కదా, అవన్నమాట. ఇది వచ్చేసి కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం గరం మసాలా అన్నమాట. దీనిపైన మిగతా రైస్ వేసేసుకుందాం. వేసుకోవాలి. దీనిపైన మనం కొత్తిమీర, పుదీనా అన్నమాట. మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, జీడిపప్పు, కిస్మిస్ అన్నమాట. మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసేసుకోవట్లే. పైన గరం మసాలా పైన కూడా నేను అరిటాకు వేసేసుకుంటున్నాను అండి. మీరు కావాలనుకుంటే మీరు కూడా వేసేసుకోవచ్చు.
స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇలా స్టవ్ వెలిగించేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్ ఒక టూ మినిట్స్ మాత్రం పెద్దగా ఏం చేసుకోండి మంట. దీని మీద మనం మూత పెట్టేసుకుందాం. దీని మీద ఏమన్నా ఉంచాలన్నమాట, గాలి పోకుండా అలా. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ట్వంటీ మినిట్స్ అయిపోయిందనమాట. ఫిష్ బిర్యానీ ఎలా అయిందో సరిగా మంచిగా ఎట్లా పొడి పొడిగా వచ్చిందో ఫిష్ బిర్యానీ. పొడి పొడిగా ఫిష్ బిర్యానీ రెడీ అయిపోయింది. మనం సర్వ్ చేసేసుకుందాం. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. Tasty tasty fish biryani ready అయిపోయిందండి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.